MS99 టీవీకి స్వాగతం.
అక్రమ అరెస్టులు, కేసులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు క్యాడర్ను భయపెట్టి పనిలో కూటమి ప్రభుత్వం నిమగ్నమైందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి అన్నారు. కర్నూలు నియోజకవర్గంలో 13 నుంచి 25 వార్డుల వరకు విస్తృత స్థాయి సమావేశం ఎస్వీ కాంప్లెక్స్ నందు కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేశారు. మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వ ఏడాది పాలనపై రాష్ట్ర ప్రజలలో పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చిందన్నారు. చెప్పింది ఒకటి, చేసింది మరొకటని ప్రజలు మరోసారి టీడీపీని నమ్మే మోసపోయారన్నారు. ఇచ్చిన ఏ ఒక్క హామీని పూర్తి స్థాయిలో అమలు చేయలేదని, కానీ సూపర్ 6 హామీలు పూర్తి చేసినట్టు ముఖ్యమంత్రి చెబుతుండటం విడ్డూరంగా ఉందన్నారు. సమావేశంలో నగర కార్పొరేటర్లు, అనుబంధ సంస్థ అధ్యక్షులు, వార్డు నాయకులు, ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, మహిళలు, ఎస్వీ యూత్ పాల్గొన్నారు.
Okay okay
ఒక రైట్ చూడాలా?
ఓకే.
నెక్స్ట్.
బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ప్రజలకు ఎన్ని రకాలుగా హామీలు ఇచ్చాడు, ఎన్ని రకాలుగా మోసం చేశాడు. కాబట్టి ఆయన చేసినటువంటి ఆ మోసాన్ని ప్రజల దృష్టికి తీసుకుపోవాలి. ప్రజలందరికీ కూడా ఒక అవేర్నెస్ తీసుకొని వచ్చి రేపు తెలుగుదేశం పార్టీ నాయకులు వస్తే మాకు ఇస్తామన్నటువంటి పథకాలు మీరు ఎందుకు ఇవ్వడం లేదు అని ప్రజలు నిలదీసేలాగా వాళ్ళలో అవేర్నెస్ తీసుకురావడానికి ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం. రేపు పొద్దున మా లీడర్లందరూ కూడా డోర్ టు డోర్ పోయి వాళ్ళల్లో ఒక అవేర్నెస్ తీసుకొని వచ్చే కార్యక్రమం ఇది. నేను అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ చెప్తున్నాడు, ఈ స్త్రీనిధి ఇవ్వాలంటే 18 సంవత్సరాలు దాటి మహిళలకు 1500 చొప్పున ఇవ్వాలంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మాలి అంటున్నాడు. మరి హామీలు ఇచ్చేటప్పుడు తెలీదా? అంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మాలని డిసైడ్ హామీ ఇచ్చారా? ఒక పథకానికే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మాలనుకుంటే మరి నిరుద్యోగ భృతికి ఏ రాష్ట్రాన్ని నమ్ముతారు? రైతులకు ఇవ్వాల్సినటువంటి 20,000కి ఏ రాష్ట్రాన్ని నమ్ముతారు? ఈ బీసీ ఎస్సీ ఎస్టీలకు 50,000 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ 4,000 ఇస్తామన్నారు, దానికోసం ఏ రాష్ట్రాన్ని నమ్ముతారు? రైతులకు 20,000 చొప్పున ఇస్తామన్నారు, దానికి ఏ రాష్ట్రాన్ని అమ్మాలని మీరు హామీలు ఇచ్చారు? అంటే ముందే ఏ ఏ రాష్ట్రాన్ని ఏ పథకానికి అమ్మాలని మీరు హామీలు ఇచ్చారు? 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి మా నాయకుడు అంటారు, 40 సంవత్సరాల అనుభవం దేనికోసం? ప్రజలను మోసం చేసే అనుభవమా?
ఆయనకు ఉండేటువంటి విజన్, ప్రజలను ఏ రకంగా మోసం చేయాలి, ఏ రకంగా హామీలు ఇవ్వాలి, ఏ రకంగా మోసం చేయాలి అనేటువంటి విజన్ ఆయనకుండే, మీ నాయకునికి ఉండే విజన్. అటువంటి విజన్తో మీరు ఈరోజు అధికారంలోకి వచ్చినారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇచ్చినటువంటి హామీలకు, మేనిఫెస్టోకు క్యాలెండర్ ప్రకటించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి దేశంలో ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే. క్యాలెండర్ ఎవరు ఇంతవరకు భారతదేశంలో మేనిఫెస్టో క్యాలెండర్ ఎవరు ఇవ్వలే. సంక్షేమ పథకాలు క్యాలెండర్ ఇచ్చింది ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే, మీరేమో అన్ని అన్ని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈరోజు ఆ రాష్ట్రాన్ని అమ్మాలి, ఈ రాష్ట్రాన్ని అమ్మాలని ప్రజలను అవహేళనగా మాట్లాడతారా మీరు? ఇది చాలా దుర్మార్గం. రేపు మీ నాయకులు ప్రజల దగ్గర పోతే, ప్రజలు నిలదీస్తే మొహం ఎక్కడ పెట్టుకుంటారు? ఈరోజు ప్రజలు కూడా డిసైడ్ అయినారు, మీరు కనుక వీధులలోకి వస్తే ఎంటబడాలని డిసైడ్ అయినారు. జాగ్రత్తగా ఉండాలని కూడా వాళ్ళకు తెలియజేస్తాం.